దర్శన్ శరణ్యతో గొడవ పడుతూ నిన్ను వదిలించుకోవడానికే వేరు కాపురానికి తీసుకువచ్చానని ఇక తనని బాగా తిట్టడంతో శరణ్య ఎంతో బాధపడుతూ, సరే అండి, మీకు నాతో కాపురం చేయడం, నాతో కలిసి ఉండడం ఇష్టం లేదు కాబట్టి మీరు కోరుకున్నట్టుగానే నేను ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. కానీ వెళ్ళిపోయే ముందు ఒక్క నిమిషం, నిజంగా ఆ లెటర్ నేను రాయలేదు, ఆ కిడ్నాప్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, కిడ్నాప్ ఎవరు చేయించారో కూడా నాకు నిజంగా తెలియదు అని చెప్పి ఈ ఒక్క విషయంలో మీరు నా తప్పు లేదని తెలుసుకుంటే నాకు అంతే చాలు అని ఇక అక్కడి నుండి శరణ్య ఎంతో బాధగా బయటికి వెళ్ళిపోతుంది. ఇక దాంతో దర్శన్ శరణ్య గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. నిజంగా తను అన్నట్టుగా ఆ లెటర్ తను రాయలేదా? కిడ్నాప్కి తనకు ఎటువంటి సంబంధం లేదా? ఎలాగైనా సరే నిజం తెలుసుకోవాలని చెప్పి అనంతగిరి హిల్స్లో ఉన్న రిసార్ట్కి బయలుదేరి దర్శన్ వెళ్తాడు. ఇక అక్కడ రిసెప్షన్లో కూర్చున్న అతనితో శరణ్య ఫోటోని చూపిస్తూ, పోయిన నెల ఇరవైవ తారీఖున తను నేను ఇద్దరం కూడా ఇదే ఇదే రిసార్ట్లో టూ డేస్ స్టే చేశాము. కానీ ట్వంటీ థర్డ్న తను మిస్ అయింది. తను రిసార్ట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళిందని చెప్పి మీకేమైనా తెలుసా అని దర్శన్ అంటూ ఉంటే వెంటనే శరణ్య ఫోటోని గుర్తుపట్టిన ఆ అబ్బాయి, సార్ ఈ అమ్మాయిని ఆ రోజు పోలీసులు అటువంటి కేసులో అరెస్ట్ చేశారు. పాపం ఎవరో కావాలనే ఆ అమ్మాయిని ఇరికించాలని ఆ అమ్మాయి పేరు మీద రూమ్ బుక్ చేశారు. తర్వాత ఆ అమ్మాయిని తప్పు లేదని చెప్పి పోలీసులు రిలీజ్ చేశారు అని చెప్పి అక్కడ రిసెప్షన్లో ఉన్న వ్యక్తి చెప్పడంతో అప్పుడు దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక వెళ్ళి తన కారులో కూర్చొని అతను చెప్పినట్టుగా శరణ్యని అటువంటి కేసులో అరెస్ట్ చేశారా అంటే ఎవరో కావాలని శరణ్యని ఇరికించారు, శరణ్యని ఇరికించాల్సిన అవసరం ఎవరికి ఉందని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా ఆలోచిస్తూ ఉండగా గుడిలో సమీర మెడలో తాళి కట్టడం కోసం అని చెప్పి దర్శన్ పీటల మీద కూర్చొని ఉండగా శరణ్య ఆ పెళ్ళి ఆపడానికి వచ్చి, నువ్వు బలవంతంగా ఆయనను నా నుండి లాగేసుకోవడం కోసమే ఆ రోజు అటువంటి కేసులో నన్ను ఇరికించావన్నమాట అని చెప్పి సమీర మంచిది కాదని శరణ్య చెప్పిన విషయాన్ని దర్శన్ గుర్తు చేసుకుంటాడు. ఆ రోజు శరణ్య తనని సమీర అటువంటి కేసులో బుక్ చేసిందని చెప్పింది. అంటే శరణ్య చెప్పిందే నిజమా, సమీరనే కావాలని శరణ్యని ఇరికించి ఉంటుందా అని చెప్పి ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తే మిగతా డీటెయిల్స్ కూడా తెలుస్తాయనుకొని దర్శన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు అక్కడున్న పోలీసులు, ఏంటయ్యా ఏదైనా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని వచ్చాను అని చెప్పి శరణ్య ఫోటోని అక్కడున్న ఒక కానిస్టేబుల్కి చూపించి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడున్న మరొక లేడీ కానిస్టేబుల్ దర్శన్ దగ్గరికి వచ్చి, సార్ మీరు ఈ అమ్మాయి గురించి అడుగుతున్నారా అని చెప్పి అంటూ ఉంటే, తను మీకు తెలుసా అండి, పోయిన నెల ఇరవై మూడవ తారీఖున పోలీసులు అటువంటి కేసులో తనని అరెస్ట్ చేశారు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, మీరు ఎవరు సార్ అని చెప్పి ఆ కానిస్టేబుల్ అడుగుతూ ఉంటుంది. నేను తన భర్తని అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఓ దర్శన్ అంటే మీరేనా? పాపం సార్, ఆ అమ్మాయి చాలా మంచిది, అమాయకురాలు. తనని అన్యాయంగా ఆ కేసులో అరెస్ట్ చేయించారు. తనని అరెస్ట్ చేయించడమే కాకుండా నాకు డబ్బులిచ్చి మీరే ఇదంతా చేయించమన్నారని, తనని మీరే విడుదల చేయించారని ఆ అమ్మాయికి చెప్పమన్నారు కూడా అని చెప్పి ఆ లేడీ కానిస్టేబుల్ చెప్పడంతో అప్పుడు దర్శన్ ఎవరు ఎవరు తనని ఆ కేసులో ఇరికించాలని చూసింది, ఎవరు ఇదంతా చేసింది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో సమీరా అనే అమ్మాయి చేసింది సార్, నాకు లంచం కూడా ఇచ్చింది. కానీ తర్వాత శరణ్య గారు నేను ఆవిడతో ఎంతో కఠినంగా ప్రవర్తించినా కూడా అవేవి మనసులో పెట్టుకోకుండా రోడ్డు మీద వస్తున్న నా ప్రాణాలు కాపాడారు. నిజంగా ఆవిడ చాలా మంచిది సార్ అని చెప్పి ఆ లేడీ కానిస్టేబుల్ దర్శన్కి చెబుతూ ఉంటుంది. శరణ్య గారికి మీకు అపార్థాలు రావడం కోసమని మీరే తనని అటువంటి కేసులో బుక్ చేయించారని సమీర నాకు డబ్బులు ఇచ్చి చెప్పించింది. నేను ఆ రోజు నుండి ఈ రోజు వరకు చేసిన తప్పుకి ఎంతో ఫీల్ అవుతున్నాను సార్. అన్యాయంగా ఇద్దరు భార్యాభర్తల్ని విడగొడుతున్నాననే ఫీలింగ్ నన్ను ప్రతిరోజు కూడా వెంటాడుతుంది. దయచేసి నన్ను క్షమించండి సార్, మీ భార్యాభర్తలను దూరం చేయాలని చూస్తాను అని చెప్పి ఆ లేడీ కానిస్టేబుల్ దర్శన్కి చెప్పడంతో ఇక దర్శన్ ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు సమీర గురించి అమ్మ శరణ్య ఎంత చెప్తున్నా సరే నేనే తన మీదున్న గుడ్డి ప్రేమ వల్ల అవన్నీ కూడా నమ్మలేదు. సమీర మరీ ఇంత నీచానికి దిగజారుతుందా? ఏ తప్పు చేయని శరణ్యను అన్యాయంగా అరెస్ట్ చేయిస్తుందా అని చెప్పి ఇక దర్శన్ ఎంతగానో బాధపడుతూ సమీర మీదున్న కోపంతో అలా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటాడు. మరోపక్క శరణ్య దర్శన్ అన్న మాటల్ని తలుచుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏమండి, ఎప్పటికప్పుడు మీకు నచ్చిన విధంగా నడుచుకుందామని, మీకు దగ్గర అవుదామని నేను ఎంతగానో ప్రయత్నించాను. కానీ నేను ఏం చేసినా సరే మీ మనసుని గెలుచుకోలేకపోతున్నాను. అయినా ఈ విషయంలో మిమ్మల్ని ఏమీ నేను తప్పు పట్టడం లేదు. ఎందుకంటే నాకంటే ముందుగా సమీర మీ జీవితంలోకి వచ్చింది. అందుకే మీరు సమీరని మర్చిపోలేకపోతున్నారు.
సమీర కంటే ముందుగా నేనే మీ జీవితంలోకి వచ్చుంటే ఇప్పుడు తనని ఎంతలా అయితే మీరు ప్రేమిస్తున్నారో మీరు ఆ ప్రేమనంతా కూడా నా మీద చూపించి ఉండేవారు. కానీ నిజంగా నేను దురదృష్టవంతురాల్ని, మీ ప్రేమని పొందలేకపోతున్నాను అని చెప్పి శరణ్య ఎంతగానో బాధపడుతూ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి సమీర తనని గమనిస్తూ ఉంటుంది. వస్తే శరణ్య, ఎప్పుడెప్పుడు నువ్వు ఒంటరిగా దొరుకుతావా, నిన్ను లేపేద్దామని నేను ప్లాన్ చేస్తున్నాను. ఇప్పుడు నిన్ను రోడ్డు మీద యాక్సిడెంట్ చేసి చంపేస్తే అప్పుడు కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. నువ్వు కనుక పైకి వెళ్ళిపోతే అప్పుడు దర్శని నేను హాయిగా పెళ్లి చేసుకొని ఆనంద భైరవి ఇంటికి కోడలయ్యి ఆ కోట్ల ఆస్తిని అనుభవించవచ్చు అని చెప్పి సమీర ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా అనుకున్న వెంటనే సమీర ఒక ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, చూడు నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఒక యాక్సిడెంట్ చేయాలి అని అంటూ ఉంటే, అమ్మో యాక్సిడెంటా మేడం, లేదు నా వల్ల కాదు అని ఆ ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. చూడు నీకేం కాదు, నేనున్నాను కదా చూసుకోవడానికి, అదిగో వస్తుంది కదా ఆ అమ్మాయి, నువ్వు ఆ అమ్మాయిని ఆటోతో స్పీడుగా గుద్దేయాలి, గుద్ది అక్కడి నుండి వెళ్ళిపో, ఇప్పటికిప్పుడే నేను నీ అకౌంట్లోకి రెండు లక్షలు ఇస్తాను అని చెప్పి సమీర ఆ ఆటో డ్రైవర్కి ఆశ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ డబ్బులకు కక్కుర్తి పడిన ఆ ఆటో డ్రైవర్ శరణ్యకు యాక్సిడెంట్ చేయడానికి ఒప్పుకుంటాడు. ఇక అలా సమీర అతనికి డబ్బులిచ్చి శరణ్యని యాక్సిడెంట్ చేయమని చెప్పడంతో దర్శన్ గురించి ఆలోచిస్తూ పరధ్యానంగా రోడ్డు మీద నడుస్తున్న శరణ్యని అలా వెనక నుండొచ్చి ఆటో స్పీడ్గా గుద్దేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో శరణ్య తలకి బలమైన గాయమయ్యి రక్తపు మడుగులో రోడ్డు మీద పడిపోయి ఉంటుంది. జనాలందరూ కూడా గుమ్మి కూడతారు. పాపం ఎవరో ఈ అమ్మాయి ఆటో అన్యాయంగా గుద్దేసి వెళ్ళిపోయింది అని చెప్పి వాళ్ళు శరణ్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో దర్శన్ అటువైపుగా కారులో వస్తూ రోడ్డు మీద జనాలంతా కూడా గుమ్మి కూడడంతో తొంగి చూసేసరికి అక్కడ శరణ్య రక్తపు మడుగులో పడిపోయి ఉంటుంది. ఇక వెంటనే దర్శన్ పరుగు పరుగున శరణ్య దగ్గరికి వస్తాడు. శరణ్య శరణ్య అని చెప్పి దర్శన్ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. వెంటనే శరణ్యని తన రెండు చేతులతో ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి దర్శన్ హాస్పిటల్కి తీసుకొని వస్తాడు. డాక్టర్ శరణ్యని చెక్ చేసి ఏమైందని చెప్పి అంటూ ఉంటే, యాక్సిడెంట్ అయింది డాక్టర్ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఈ అమ్మాయి మీకు ఏమవుతుందని చెప్పి డాక్టర్ అడుగుతారు. తను నా భార్య సార్, ఎలాగైనా సరే తనని బతికించండి ప్లీజ్ అని చెప్పి దర్శన్ ఎంత ఎమోషనల్ అవుతూ ఉంటే, ప్లీజ్ కంట్రోల్ your self, మేము ఆవిడకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము, మీరు వెంటనే రిసెప్షన్లోకి వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేయండి, కొన్ని ఫామ్స్ మీద మీరు సంతకం చేయాలి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక దర్శన్ వెళ్ళి రిసెప్షన్లో ఫీజు కట్టి ఫామ్స్ అన్నీ కూడా ఫిల్ చేసి శరణ్య భర్తగా ఫామ్లో సంతకం కూడా చేస్తాడు. ఇక ఆ తర్వాత అమ్మకి ఈ విషయం చెప్పాలనుకొని దర్శన్ ఆనంద్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక దర్శన్తో ఆనంద మాట్లాడుతూ, నాన్న దర్శన్ ఎలా ఉన్నారు నాన్న, నువ్వెలా ఉన్నావు, శరణ్య ఎలా ఉంది, మీ కొత్త కాపురం సజావుగా సాగుతుందా అని చెప్పి ఆనంద్ అడుగుతూ ఉంటే అప్పుడు దర్శన్ బాధపడుతూ ఉంటాడు. అమ్మ నీతో ఒక విషయం చెప్పాలి అని దర్శన్ బాధగా చెప్తూ ఉంటే ఏమైంది నాన్న అని చెప్పి ఆనంద భైరవి ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. శరణ్యకు యాక్సిడెంట్ అయిందమ్మా అని చెప్పి దర్శన్ అనగానే ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, శరణ్యకు యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, శరణ్య ఇంట్లోనే ఉండాలి కదా అని చెప్పి అలాంటప్పుడు యాక్సిడెంట్ ఎలా జరిగిందని ఆనంద్ అడుగుతూ ఉంటే, ఉదయం నేనే శరణ్యతో గొడవ పడ్డానమ్మా, ఆ కోపంతో తన ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడిపోయింది, తనని ప్రస్తుతం హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, ట్రీట్మెంట్ జరుగుతుందమ్మా, కానీ చాలా భయంగా ఉంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు దర్శన్, ఇప్పుడే మేమంతా బయలుదేరి వస్తున్నామని చెప్పి ఆనంద, రోహిత్ వీళ్ళందరూ కూడా బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అనన్య ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. అమ్మయ్య, మొత్తానికి నా చేతులకి మట్టి అంటుకోకుండా ఆ శరణ్య పైకి పోతుందన్నమాట. కండిషన్ సీరియస్గా ఉందంటే ఖచ్చితంగా అది బతకడం కష్టమే అని చెప్పి ఈ గుడ్ న్యూస్ సమీరతో షేర్ చేసుకోవాలని సమీరకి ఫోన్ చేస్తుంది. సమీర, మన ఇద్దరికి ఒక గుడ్ న్యూస్, ఆ శరణ్య ప్రస్తుతం చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉందట. అది కనుక పైకి పోతే అప్పుడు నీ లైన్ నా లైన్ క్లియర్ అవుతుంది కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, అసలు ఆ యాక్సిడెంట్ చేయించిందే నేను కదా అనన్య అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఏమంటున్నావు సమీర, నువ్వు యాక్సిడెంట్ చేయించావా అని అనన్య షాక్ అవుతూ ఉంటుంది. అవును అనన్య, ప్రతిసారి కూడా అది నాకు దర్శన్కి మధ్య అడ్డొస్తూనే ఉంది. నేనేం చేసినా కూడా అది దర్శన్ని అసహించుకోకుండా ఇంకా ఇంకా దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తుంది. అందుకే నేను దాని చేష్టలకు విసిగిపోయి ఒకేసారి దాన్ని పైకి పంపించేద్దామని చెప్పి యాక్సిడెంట్ చేయించాను. కానీ స్పాట్లోనే చచ్చిపోతుంది అనుకున్నాను, కానీ దర్శన్ దాన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడని ఊహించలేకపోయాను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలనన్య, ఒకవేళ పొరపాటున అది బతికితే హాస్పిటల్లో నువ్వు దాన్ని ఫినిష్ చేయాలి అని సమీర అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సమీర, హాస్పిటల్లో అంతమంది ముందు నేను దాన్ని ఎలా చంపగలను అని చెప్పి అంటూ ఉంటే, సరే నీకు భయంగా ఉంటే నేను కూడా నర్సు గెటప్లో మాస్క్ పెట్టుకొని ఎవరు గుర్తుపట్టకుండా హాస్పిటల్కి వస్తాను అని చెప్పి సమీర అనన్యకి చెబుతూ ఉంటుంది. ఇక అలా హాస్పిటల్లో శరణ్య కోమాలోకి వెళ్ళిపోయిందని, తన కండిషన్ చాలా సీరియస్గా ఉందని, రక్తం చాలా పోయిందని, తలలో రక్తం గడ్డ కట్టుకుపోవడం వల్ల ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పడంతో ఇకప్పుడు దర్శన్, ఆనంద వీళ్ళందరూ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఆనంద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అమ్మా నన్ను క్షమించమ్మా, నేను నీ విషయంలో శరణ్య విషయంలో చాలా తప్పు చేశాను అని చెప్పి దర్శన్ శరణ్య విలువ తెలుసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నాన్న దర్శన్, ఇప్పుడు మనం చేయాల్సింది ఆ దేవుణ్ణి వేడుకోవడం. ఎలాగైనా సరే శరణ్య మళ్ళీ నవ్వుతూ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక మీరు ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే చెప్పుకోవచ్చు, తన కండిషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము అని డాక్టర్ అనడంతో ఆనంద శరణ్య వాళ్ళ అమ్మ నాన్నలకి ఫోన్ చేస్తుంది. ఇక దాంతో విశ్వనాథం, గీత వీళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి వచ్చి శరణ్య కండిషన్ చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఆనంద భైరవి గారు, ఏంటిదంతా? నా కూతుర్ని మిమ్మల్ని నమ్మి మీ చేతుల్లో పెట్టాము, అటువంటిది నా కూతురికి ఈరోజు ఇటువంటి పరిస్థితి రావడం ఏంటని చెప్పి విశ్వనాథం ప్రశ్నిస్తూ ఉంటే, నన్ను క్షమించండి అన్నయ్య గారు, నిజంగా నా వల్లే ఇదంతా జరిగింది, నేను చేసిన పొరపాటుకి నన్ను క్షమించండి అంటూ ఆనంద విశ్వనాథం కాలు పట్టుకోవడానికి కూడా సిద్ధపడుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, మామయ్య గారు దయచేసి మీరు నన్ను క్షమించాలి, అహంకారంతో మీ మీద నేను చేయి చేసుకున్నాను, శరణ్యను కూడా అపార్థం చేసుకున్నాను. కానీ శరణ్య విలువేంటో ఇప్పుడిప్పుడే నేను తెలుసుకునే టైంకి ఆ దేవుడు శరణ్యని నా నుండి దూరం చేసే పరిస్థితి తీసుకుని వచ్చాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ శరణ్యకు ఏమీ కానివ్వను, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే తనను నేను కాపాడుకుంటాను అని చెప్పి దర్శన్ గుడికి వెళ్ళి శరణ్య బతకాలని చెప్పి ఆ దేవుణ్ణి వేడుకొని ఇక కుంకుమ తీసుకొచ్చి శరణ్య నుదుటిన పెట్టగానే శరణ్యలో చలనం మొదలవుతూ ఉంటుంది. ఇక శరణ్యలో చలనం మొదలవ్వడంతో తను బతకడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి డాక్టర్ చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మరో పక్క సమీర నర్సు గెటప్లో శరణ్యకు పాయిజన్ ఇచ్చి చంపేయాలని ప్లాన్ చేస్తుంది. అలా మారు వేషంలో రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత శరణ్యకు పాయిజన్ ఇంజెక్షన్ ఇవ్వబోతూ ఉంటే అప్పుడు దర్శన్ సమీర చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అలా సమీర మొహానికున్న మాస్క్ని తీసేసి, నువ్వా శరణ్యకి ఏం ఇంజెక్షన్ ఇస్తున్నావో, శరణ్యని చంపాలని చూస్తున్నావా, ఛీ, నీ నిజస్వరూపం ఇదా అంటూ దర్శన్ సమీర జుట్టు పట్టుకుని బయటకి ఈడ్చుకొని వస్తాడు. ఎందుకు నా భార్యని చంపాలనుకున్నావు అని చెప్పి దర్శన్ సమీర రెండు చెంపలు కూడా వాయిస్తూ, ఇన్ని రోజులు నేను నువ్వేదో మంచిదానివి అనుకొని నీకోసం నా ఫ్యామిలీ అందరికీ దూరం అయ్యాను, కానీ నువ్వు ఇలా ఒక మనిషి ప్రాణం తీసే రాక్షసివని అస్సలు ఊహించలేదు. నీలాంటి దాన్ని ప్రేమించినందుకు నాకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక అలా సమీరాని దర్శన్ చీకొట్టడంతో ఆనంద ఇటువంటి చీడ పురుగులకు ఇలా బుద్ధి చెప్తే సరిపోదు దర్శన్, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి అరెస్ట్ చేయిస్తాను అంటూ ఆనంద పోలీసులను పిలుస్తూ ఉంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి సమీర బతిమలాడుతూ ఉంటుంది.
పోలీస్.
ఇక సమీర ఎంత బతిమలాడినప్పటికీ నీలాంటి దాన్ని ఇంతకుముందు వదిలిపెట్టడం వల్లే మళ్ళీ నా కొడుకుని నీ మాయలో పడేలాగా చేశావు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టను అని చెప్పి ఆనంద భైరవి పోలీసులకు ఫోన్ చేసి సమీరాని అరెస్ట్ చేయిస్తుంది. మరోపక్క శరణ్య కోలుకోవడంతో ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. దర్శన్ శరణ్య రెండు చేతులు పట్టుకొని, నన్ను క్షమించు శరణ్య, నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను. ఇక మీదట మన మధ్య మనస్పర్ధలు అనేవి ఉండవు. నీతో కలిసి నేను కొత్త జీవితాన్ని మొదలు పెడతాను అని దర్శన్ అనడంతో శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.